ఆత్మీయ గోదావరి ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు సహజయోగ ధ్యానం గురించి వివరించడానికి సీనియర్ సహజయోగి, అపోలో హాస్పిటల్ ప్రముఖ వైద్యులు డాక్టర్ ప్రదీప్ కుమార్ గారు ధ్యానం గురించి విపులంగా వివరించిన రెండో భాగాన్ని చూద్దాం రండి. మాతాజీ గారిని మీరు ఎప్పుడన్నా కలవటం జరిగిందంటారా? ఇవి
I got very lucky. I spent some time with Shri Mataji.
మ్మ్.
దాదాపుగా ఒక వన్ ఇయర్ శ్రీ మాతాజీతో ఉండడం కూడా జరిగింది.
మ్మ్.
So it was a very different and amazing experience. Yeah.
అచ్చా, ఓకే ఓకే. ఎక్కడండి? ఎక్కడ సార్? ఎక్కడ కలిసారు శ్రీ మాతాజీ?
Shri Mataji గారు ఆ టైంలో she was in Italy, వేరే కంట్రీస్లో అక్కడ సహజయోగా స్ప్రెడ్ చేస్తున్న సమయాలు అవి. సో నేను అక్కడ కలిశాను.
ఓకే.
సో ప్రొఫెషన్ పరంగా అక్కడికి వెళ్ళాను. So I met Shri Mataji.
అంటే మీరు ఇటలీలో వర్క్ చేశారంటారా మీరు కూడా ఆ టైంలో?
ఒక బ్రీఫ్ పీరియడ్కి నేను వెళ్ళాను అక్కడికి.
వెళ్ళారు. ఓకే.
సో అప్పుడు శ్రీ మాతాజీ గారు కలిసి వాళ్ళు శ్రీ మాతాజీ గారితో ఉండడం జరిగింది.
మ్మ్.
And I learn lot of things from Shri Mataji and other yogis who are around Shri Mataji.
Okay okay.
ఎక్కువ శాతం మీరు చూసే ఉంటారు, గురువులు కూడా వాళ్ళు ఎక్కువ మాట్లాడరు. మనం వాళ్ళతో ఉంటూ ఉంటూ we learn a lot.
Okay.
వాళ్ళు చెప్పిన ఒక్క వర్డ్లో కూడా చాలా డీప్ మీనింగ్ ఉంటుంది.
ఏ
So I had this powerful experience with Shri Mataji.
మ్మ్.
And as a Sahajayogi you learn every day.
Okay.
And as a spiritual person I can tell that ఏ రోజైనా కానీ ఎవరైనా కానీ మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వగలరు.
ఓకే.
మనము ఒక హంబుల్ నేచర్తోని if you are open to the information, మీరైనా కానీ మీరు మెడిటేషన్ చేయకపోయినా కానీ నాకు ఆ మెసేజ్ పాస్ చేయగలరు.
మ్మ్.
సో ఈ మెడిటేషన్ చేయాలన్నా, మనం బాగుపడాలన్నా, ముందుకు వెళ్ళాలన్నా మన ఫస్ట్ ఇంపార్టెంట్ క్వాలిటీ అనేది మన అహంకారంని తగ్గించుకోవడము, శూన్యం చేసుకోవడం.
ఓకే.
నేను ఒక డాక్టర్నని లేకపోతే నేను ఒక ఎక్స్పీరియన్స్ పర్సన్ అని if I go with that ego ముందుకు వెళ్ళలేము. మనల్ని వేరే వాళ్ళు ఎవరు అబ్స్ట్రక్ట్ చేయరు. మనల్ని బ్లాక్ చేసేది మన అహంకారమే. సో ఆ అహంకారంని పక్కన పెట్టి మోస్ట్ హంబుల్గా ముందుకు వెళ్తే మీకు అత్యున్నత స్థాయి లభిస్తుంది స్పిరిచువల్గా.
సార్, డాక్టర్ గారు, మీ పర్సనల్గా సహజయోగా మీకు ఎలా పనిచేసింది అన్నది మీ ఎక్స్పీరియన్స్ చెప్తారా ఒకసారి?
చాలా చేసిందండి.
అవును.
అంటే దాన్ని మెజర్ చేయడం కష్టము.
మ్మ్.
But I can say that it just transform my life. And Sahaja Yoga start అయ్యేటప్పుడు సమ్ పీపుల్ ఇంట్రడ్యూస్ మీ, ధ్యానం అని చెప్పి చేసుకోండి బాగుంటుందని చెప్పారు. నేను ఫస్ట్ టైం విన్నప్పుడు సర్లే మనం బిజీ పీపుల్, టైము ఎక్కడుంది అన్నట్టుగా ఉన్నాం అందరిలాగే.
మ్మ్.
అండ్ సమ్హౌ అదృష్టవశాత్తు మళ్ళీ వేరే సీకర్ సహజోగీస్ని కలిశాను. వాళ్ళు ఒక వన్ అవర్ మాట్లాడారు ఒకసారి నాతోటి, ఒక one very nice person. So ఆయన చేస్తే నష్టం ఏం లేనప్పుడు we can try అని he try to tell me. ఎక్కడో సింక్ అయింది అది. సో నెక్స్ట్ మా నేను ఎక్కడైతే ఉన్నానో అక్కడే అదే లేన్లో సహజయోగ సెంటర్ ఉంది వీక్లీ. సో సరే let's go and see అని చెప్పి I casually went there.
ఎక్కడండి, ఇండియాలోనే మీరు ఉండేది లేకపోతే ఇక్కడ బయట
నేను ఆ సమయంలో ఆస్ట్రేలియాలో ఉన్నానండి.
ఆస్ట్రేలియాలో ఉన్నారు?
ఇండియాలో ఉన్నప్పుడు నాకు సహజయోగ గురించి తెలియదు.
మ్మ్.
సో అక్కడ I just thought let me go and see what it is. And అక్కడ వెళ్ళాను, మెడిటేషన్ సెషన్ తీసుకున్నారు. It was a group of people, Indians కూడా ఉండే, ఫారినర్స్ కూడా ఉండే. అండ్ ఒక ఫిఫ్టీ సిక్స్టీ మెంబర్స్ దాకా వచ్చారు నాలాంటి వాళ్ళు. So I was just ready for it. I didn't think too much. నేను చేసిన ఒక అదృష్టమైన థింగ్ ఏంటంటే ఎక్కువగా ఆలోచించలేదు, సహజయోగ ఏందని ఎక్కువగా గూగుల్ చేయలేదు. అండ్ విచారాలు ఏమీ లేకుండా I just went there to see if it is original, let me get it. ఆ మంచి విషయం వల్ల నాకు ఎక్కువగా ఛాలెంజెస్ ఏం రాలేదు.
మ్మ్.
అండ్ ఇనీషియల్గా కూడా I didn't read lot of books how to do it అని. I just went by the experience and guidance from old Sahajyogis. అందువల్ల ఒక ఫ్యూ మంత్స్లోనే I could understand what is meditation and enjoy its benefits. And ఆ తర్వాత there was no looking back. నాకు ఎప్పుడు కూడా అంటే నేను ఒక డాక్టర్ని, మెడికల్ పర్సన్ అని చెప్పి ఏదో స్కెప్టికల్గా చూడలేదు దీన్ని.
మ్మ్.
I also have my spiritual nature within me, and I just went for it and I did it every day for little while. Sometimes initially I didn't do also regularly, but over a period of time మనం డెవలప్ అయ్యేసరికి you will get that regularity. ఆ సిన్సియారిటీ అవన్నీ ఇంప్రూవ్ అవుతాయి. అండ్ ఓవరాల్గా ఒక యూటర్న్ తీసుకుంది నా లైఫ్ అని నేను చెప్పొచ్చు.
Very good.
Tremendous transformation. ఒక సెక్యూరిటీ అన్న కానివ్వండి, more than what our parents can give. మన తల్లిదండ్రులు మనకిచ్చే సెక్యూరిటీ, రీసోర్సెస్ కంటే కూడా వందల వేల రెట్లు ఎక్కువ ఉంటుంది. ఒక ఫియర్లెస్నెస్ వస్తుంది మనకి, because of which మనము ప్రతిదానికి భయపడము, లేకపోతే డెత్ అంటే భయపడము, ఇంకేదో భయపడము మానేస్తాం.
మ్మ్.
అండ్ ఒక అదృష్టం అనేది మనం కొనుక్కోలేమండి. ఎక్కడ ఏం చేసినా కానీ you can't get it.
Correct.
What I notice was after meditation it was this transformation. Before I felt I was very unlucky as a medical student and even before that in life. అంతా సాధించేసి నా చేతిలో ఇలా పెట్టుకొని ఇది నాది అని అంటే కూడా అది మిస్ అయిపోయింది చేతిలోంచి. Somewhere I used to feel I was very unlucky before. Meditation గ్రాడ్యువల్గా స్టార్ట్ చేశాక after some time I have reached a state where I don't try too much for my things. If there is something tomorrow, ఆ ప్రీ రిక్విసిట్ మనకి ఒక రాత్రి ముందే <laughs> జోబులో వచ్చి it will settle. So this kind of benefit, some kind of luck or ఒక ఫెసిలిటేషన్ అనుకోవాలి. అంటే మన డైలీ టాస్క్లో, మన జాబ్లో, మన లైఫ్లో, మన ఫ్యామిలీ రిలేషన్షిప్స్ విత్ అదర్స్లో అన్నిట్లోనూ ఒక విధమైన ప్రొటెక్షన్, ఒక బ్యూటీ స్టార్ట్ అవుతుంది. As a person you will be very relaxed. For all this సిన్సియర్గా ట్రై చేయాలి over a period of time. It is a gradual process. As I told you, it is something that happens slowly but definitely. మీరు సిన్సియర్గా ట్రై చేశారు అండ్ అది వర్క్ కాలేదు అనే సమస్యనే లేదు. ఎందుకు వర్క్ కాదంటే మనం మన సెల్ఫిష్నెస్, గ్రీడ్ లోపల పెట్టుకొని ఏదో ఒక జాబ్ కావాలనో, లేకపోతే ఒక పెళ్ళి అవ్వాలనో, లేకపోతే ఇంకేదో రిక్వైర్మెంట్ ఉండి చేసుకోవాలని ట్రై చేస్తే అది వర్క్ అవ్వదు. అదే ఈ ఎనర్జీ, డివైన్ ఫోర్స్ని మనం మోసం చేయలేము. సో ఇంటర్నల్గా మనము ఆ చేంజెస్ చేసుకోవాలి మన లోపల మనం. అప్పుడు ఎక్స్టర్నల్గా రావాల్సినవి ఆటోమేటిక్గా వస్తాయి.
చాలా బాగా చెప్పారండి, చాలా సంతోషం.
Yes,
Thank you so much అండి. మాకు ఇంత సమయాన్ని మీరు ఇచ్చారు, అది చాలా హ్యాపీగా ఉంది. మా ఆత్మీయ గోదావరి ఛానల్ ద్వారా మేము ఏంటంటే పబ్లిక్కి ఇది తెలియచేయాలి, ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రశాంతంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని ఒక ప్రయత్నం చేస్తున్నాం. ఆ విధంగా మిమ్మల్ని కలవడం జరిగింది. Thank you so much అండి, చాలా సంతోషం.
thank you. As a medical professional again and as a spiritual person నేను అందరికీ చెప్పేది ఏంటంటే, మనము ఇట్లాంటి మెడిటేషన్ ఏదో ఒక మెడిటేషన్ కాదు, రియల్గా చెప్పాలంటే సహజయోగా మెడిటేషన్ is unique. ఇది డబ్బుల కోసమో ఏదో ఒక స్పెసిఫిక్ గోల్ కోసమో చేసింది కాదు. ఈ సహజయోగ మెడిటేషన్ చేసుకోవడం వల్ల మెల్లిమెల్లిగా మనకున్న ప్రాబ్లమ్స్ నుంచి సొల్యూషన్ రావడమే కాకుండా రోగాలు తగ్గడము, లేకపోతే అసలు రోగాలే రాకపోవడం అనేది జరగడం అవుతుంది. సో మీరు ఈ ఫ్రీ మెడిటేషన్ని ఎంజాయ్ చేసి మీ లైఫ్లో over over a period of time మంచిగా సెటిల్ అవ్వాలని కోరుకుంటూ మీకు అందరికీ ధన్యవాదం చెప్పుకుంటున్నాను. నన్ను ఇక్కడ పిలిచినందుకు కూడా మీకు ధన్యవాదం.
Thank you sir,
Thank you very much.
thank you very much. చూశారు కదా, డాక్టర్ ప్రదీప్ కుమార్ గారు సహజయోగ ధ్యానం గురించి ఎంతో విపులంగా, ఎంతో వివరంగా మనకు వివరించారు. ఆత్మీయ గోదావరి ప్రేక్షకులందరికీ హృదయపూర్వకమైన విన్నపం ఏమిటంటే, ఈ సహజయోగ ధ్యానాన్ని మనం కూడా ఆచరిస్తూ ఎంతో ఆనందమైన శాంతియుతమైన జీవితాన్ని గడపాలని మేము హృదయపూర్వకంగా ప్రేక్షకులందరికీ కోరుకుంటున్నాం. వన్స్ అగైన్ ఆత్మీయ గోదావరి ప్రేక్షకులందరికీ thank you so much. ఇంత వివరంగా మీరు ఇంతసేపు వీడియో చూసినందుకు చూశారని ఆశిస్తున్నాం. దయవుంచి ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా షేర్ చేయండి, లైక్ చేయండి, మీ కామెంట్స్ ఏమైనా ఉంటే మాకు తెలియచేయండి. Thank you, నమస్కారం.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.